Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి. ఇయ్యలటి కిసాన్ వాణి కార్యక్రమంలో తీగజాతి కూరగాయల పంటల్లో పండు ఈగ నివారణకు సమగ్ర యాజమాన్య పద్ధతులు గురించి adilabad పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలో గోధుమ సాగులో అనుభవాలు గురించి బజార్ హత్నూర్ మండలం దేగామ గ్రామానికి చెందిన తొడసం సుదర్శన్తో ముచ్చటలింటారు. ఇక గీ కార్యక్రమం news on air mobile యాప్తో పాటు ఎఫ్ఎం బ్యాండ్ వంద పాయింట్ రెండు మెగా హెడ్స్ పైన సుఖ ప్రసారమవుతుంది. ముందుగా వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఆకాశంలో ఎసుంటి మార్పులు లేకుండా నిర్మలంగా ఉంది. గాలిలో తేమ ముప్పై నాలుగు శాతంగా నమోదైంది. గాలి గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్. ఇయలటి మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో ఇయల క్వింటాల్ పత్తి ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు పలకగా సీసీఐ కనీస మద్దతు ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒకటి రూపాయలు పలికింది. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. ప్రపంచానికి వెన్నెముక అయినటువంటి రైతన్న మన ఐదేళ్లు మూడు పూటల లోపల కోడు కోసం భూమిలో ఇత్తు పెట్టిన కాడి నుండి అది పెరిగి పంటగా చేతికొచ్చేదాకా ఎన్నో ఇబ్బందులను, సమస్యలను తన సాగులో ఎదుర్కొంటూ ఉంటాడు. మరి గవన్నిటికీ ఆయా రంగాల్లో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలు, నిపుణులచో సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి. కార్యక్రమంలో ముందుగా వేసవి వస్తుందంటే చాలు కూరగాయలు, పండ్లు రేట్లు ఆకాశాన్ని అంటుతాయి. గందుకే వేసవిలో పండ్లు, కూరగాయల సాగు సుఖ ఎక్కువగానే చేస్తారు. ఇక కూరగాయల్లో ముఖ్యంగా తీగజాతి కూరగాయలైనటువంటి కాకర, బీర, ఇంకా పండ్లలో కర్బూజ వంటి వాటిలో ప్రధానంగా ఉండే సమస్య పండు ఈగ. అయితే ఈ పండు ఈగ సమస్య ఏ రకాల కూరగాయల్లో, పండ్లల్లో ఎక్కువగా వస్తుంది? ఈ పండు ఈగను గుర్తించడం ఎలా? గిది పంటకు ఏ విధంగా నష్టం చేస్తుంది? మరి దీనిని నివారించడానికి ఎసుంటి రకాల పురుగు మందులను వాడాలి అన్న విషయాలన్నింటినీ తెలుసుకుందాం adilabad పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కే లెనిన్ పెట్టిన గీ ముచ్చట్ల.
రైతులకు కూరగాయల పంటలు కూడా ఒక ఆదాయ వనరుగా ఉన్నది. ఎన్నో రకాల కూరగాయలు, ఆకుకూరలను సాగు చేస్తూ లాభపడుతున్న రైతులు ఉన్నారు. అట్లాంటి కూరగాయల్లో ముఖ్యంగా తీగజాతి కూరగాయల్లో ప్రధానంగా పండు ఈగ సమస్య ఒకటి రైతుల్ని బాధ పెడుతున్న విషయం, లేదా పంటకు ప్రతిబంధకంగా ఉన్న ఒక సమస్య. మరి అలాంటి పండు ఈగ నివారణకు ఏ రకమైన యాజమాన్య పద్ధతులు పాటించి వాటిని నివారించవచ్చో చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్విని గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అశ్విని గారు.
నమస్కారం అండి.
ముందుగా అసలు మన జిల్లాలో ఏ ఏ తీగజాతి కూరగాయలు సాగు చేస్తున్నారు, ప్రధానంగా ఎలాంటి కూరగాయలు ఉన్నాయి, అందులో ఈ పండు ఈగ సమస్య వేటిలో ఎక్కువగా ఉన్నది, ఆ వివరాలు చెప్తారా?
అయితే మన adilabad జిల్లా విషయానికి వస్తే మనకు విస్తీర్ణ పరంగా చూసుకున్నట్లయితే మనకు తీగజాతి కూరగాయల్లో ఎక్కువ మొత్తంలో సాగు చేసేది మాత్రం బీరకాయ, దాని తర్వాత సోర, కాకర, మనకు ఫ్రూట్ మిలన్స్కి వచ్చిన విషయానికి వస్తేనే పుచ్చకాయ, దాని తర్వాత కర్బూజా. అయితే ఈ తీగజాతి కూరగాయలు ఏమవుతుందంటే మనకు పిందె దశ నుండి మనకి పండుగ ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. అయితే పండు ఈగ అనేది మనం ఏం చేయాలంటే దీనికి ముందుగా గుర్తించుకోవాల్సింది చాలా అవసరం ఉంది. అయితే పండు ఈగ మనకు లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే మనకి పండు ఈగలో మనకు లార్వా దశ, లార్వా దశ అనేది మనకు ఈ పండ్లకి ఆశించి మనకు దిగుబడులు అనేది రాకుండా చేస్తుంది అన్నట్టు. అయితే దీని లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే ఇది ప్రధానంగా ఏం చేస్తుంది అంటే ఈ లార్వా ఏం చేస్తుంది అంటే మనకు కాయ అడుభాగంలో తొక్క కింద గుడ్లు అనేది పెడుతుంది అన్నట్టు. ఈ గుడ్లు వచ్చేసి మనకు చాలా ఎక్కువ మొత్తంలో వంద నుంచి వంద యాభై వరకు పెట్టి కొన్ని రోజుల తర్వాత ఒక వారం తర్వాత అవి పొదగబడి ఏమవుతాయంటే లార్వాలుగా తయారవుతున్నట్టు. ఆ లార్వాలు తయారైన తర్వాత అప్పుడు ఈ బీరలో కానివ్వండి, సోర కానివ్వండి, కాకర, పొట్ల, దాని తర్వాత మన పుచ్చకాయలు కానివ్వండి, దోసకాయలు ఇవేం చేస్తాయంటే గుజ్జును మొత్తం తినేస్తుంది. ఆ తినేయడం వల్ల మనకి ఏమైపోతుందంటే ఆ కాయలు కుళ్ళిపోయి రాలిపోవడం జరుగుతుంది అన్నట్టు. అలా మనకు రైతులకు ఏమవుతుందంటే ఆ పంట మనము హైబ్రిడ్ రకాలు సాగు చేస్తున్నాం కాబట్టి ఎక్కువ మొత్తంలో మందులు పిచికారీ చేయడం, ఎరువులు వాడడం వల్ల మనకేమవుతుందంటే రైతులు ఎక్కువ ఖర్చు పెడుతుండ్రు. ఇలా మన పండుగ ఉధృతి ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే రైతులకు అనేది పంట దశలోనే మనకు రాకుండా దిగుబడులు రాకుండా చేస్తుంది అన్నట్టు. అయితే ఈ పండుగ మనము తప్పనిసరిగా లార్వా దశను గుర్తించి మనం సరైన యాజమాన్య పద్ధతులు కనుక పాటిస్తే మనకు దిగుబడులు అనేది బాగా వస్తాయి.
అయితే ఇప్పుడు దీన్ని గుర్తించాలంటే ఎట్లా, ఏం చేయాలి? పండు ఈగని మనం గుర్తించాలంటే ఈ సమస్య?
అయితే మనకు పండు ఈగ గుర్తించాలంటే మనకు అది ఏం చేస్తుంది అంటే ఈగ అనేది ఒక సూది మొన లాంటి చిన్న రంధ్రం చేసి లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం గుర్తించరాదు. అయితే ఆ గుర్తించడానికి ఏం చేయాలంటే మన కాయలు అనేవి వంకర్లు తిరుగుతాయినట్టు. మనం మామూలుగా బీర కానీ, సోర కానివ్వండి, కాకర కానివ్వండి, ఇందులో ఏమవుతాయంటే కాయలు పొడుగా నిటారుగా ఉండకుండా ఏవైతే పండుగ ఆశించిన కాయలు లార్వా ఉన్న కాయలు అయితే ఉంటాయో కొద్దిగా వంకర్లు తిరిగి ఉంటాయి అన్నట్టు. ఆ వంకర్లు తిరిగి ఉన్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి దాని లోపల ఒక లార్వా అనేది పొదగబడి ఉన్నది అన్నట్టు. దాని కనుక ఆ కాయను నుంచి చూసినాం అనుకో లోపల మనకు ఆ లార్వా అనేది చిన్న చిన్నగా మనకు క్రీమీ అంటే మనకు ఒక పసుపు రంగులో, లేత పసుపు రంగులో, దాని తర్వాత క్రీమ్ రంగులో కనిపిస్తాయి అన్నట్టు. దాన్ని బట్టి మనం పండుగ ఉన్నదని నిర్ధారించుకోవచ్చు అన్నట్టు. అదే కాకుండా మన పుచ్చ విషయానికి వస్తే కూడా మనము పుచ్చకాయలు ఒక ఆకారం, ఒక నిర్ణీత ఆకారం రౌండ్గా కాకుండా మనకు అక్కడక్కడ అనేటి చిన్న చిన్న రంధ్రాల్లాగా కనిపిస్తాయి అన్నట్టు. ఆ రంధ్రాల్లో మనం చూస్తూ కూడా మనకి పండుగ ఉన్నది అంటూ గుర్తించుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ పండుగ ఆశించినప్పుడు ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి, మనం ఎట్లా గుర్తించవచ్చో చెప్పిండ్రు కదా. ఇక ఒకవేళ మనం ఈ తీగజాతి కూరగాయలో పండు ఈగ ఆశించినప్పుడు దాన్ని నివారించాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఆ చర్యల గురించి చెప్తారా?
సాధారణంగా రైతులు ఏం చేస్తారంటే మనకు పండుగ నివారణకు అధిక మొత్తంలో రసాయనాలు అనేవి పిచికారీ చేస్తున్నారు, కీటకనాశనాలు వచ్చేసి.
హ్మ్.
అయితే ఇవేమవుతుందంటే ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు కీటకనాశనాలు వచ్చేసి ఎక్కువ గాఢత గల అంటే ఫిఫ్టీ ఈసీ, పదమూడు ఈసీ, పదిహేను ఈసీ, ఇరవై ఈసీ, లేకపోతే పద్దెనిమిది ఈసీ అట్లా మనకు గాఢత ఎక్కువ గాఢత గల మనకు కీటకనాశనాలు మార్కెట్లో లభ్యమవుతున్నాయి.
హ్మ్.
అయితే ఎక్కువ గాఢత గల మన కీటకనాశనులు ముందుగానే మనము పది రోజులలో పిచికారీ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ రసాయన అవశేషాలు పేరుకపోయి మనకు రంగు, రుచి, దాని తర్వాత నాణ్యత అనేది దెబ్బతింటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రైతులు వచ్చేసి పండుగ ఇగ విషయానికి వస్తే తప్పనిసరిగా సమగ్ర యాజమాన్య పద్ధతులు చేసుకోవాలి. ఒకవేళ సమగ్ర యాజమాన్య పద్ధతులు అంటే ఏవైతే ఈ తీగజాతి కూరగాయలు ఉన్నాయో ఈ పండుగ ఆశించినప్పుడు దాని కింద ఉన్న ఏదైతే చెట్ల మొదలో మనం మట్టిని కనుక కొద్దిగా తవ్వేసుకోవాలి.
హ్మ్. అవును.
తవ్వేసుకొని అక్కడ ఫాలిడాల్ అని మనకు పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్.
ఫాలిడాల్ని పొడిని చల్లుకున్నాం అనుకోండి, ఏదైతే మట్టి లోపల నేలలో ఆవాసం ఏర్పడుతున్న కోశ దశ అనేది ఉంటుంది అన్నట్టు, అది బయటకు వచ్చేసి చనిపోతుంది.
హ్మ్. అవును.
దాని తర్వాత ఇదే కాకుండా ఒకవేళ మనము మందుల విషయానికి వస్తే ముందుగానే నేరుగానే మనము కీటకనాశన జోలికి పోకుండా వేప కషాయం, వేప నూనె అనేది మనకు మార్కెట్లో వెయ్యి పీపీఎం కానివ్వండి, పదిహేను వందల పీపీఎం కానివ్వండి, లేదా పదివేల పీపీఎం కానీ గాఢత గల మనకు వేప నూనెలు మార్కెట్లో వివిధ వ్యాపార నామాలతో లభ్యమవుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
అయితే వేప నూనెలు మనం సాధారణంగా పదిహేను వందల పీపీఎం విషయానికి వస్తే మనం ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే పండుగ పెట్టి గుడ్డు దశ అనేది మనకు సమర్థవంతంగా నివారిస్తుందని మనకు పరిశోధనలో తేలింది అన్నట్టు.
అవును. హ్మ్.
కాబట్టి మన పండుగ ముందు గుడ్డు దశని మనము నివారించుకోగలిగితే ఆటోమేటిక్గా మనం లార్వా దాని తర్వాత పండుగ రాకుండా మన పంటను కాపాడుకోవచ్చు.
అవును. అయితే ఇప్పుడు ఈ వేప కషాయము తర్వాత ఇంకా వేరే ఇతర ద్రావణాల గురించి చెప్పారు కదా ఈ పండు ఈగ నివారించడానికి. ఒకవేళ మందులతోని కూడా నివారించే అవకాశం ఉందా? ఒకవేళ నివారించాల్సి వస్తే ఎట్లాంటి మందులు వాడాలి?
అయితే మనం మందుల విషయానికి వస్తే మనము మనకు పండుగలో వచ్చేసి రసాయనాల జోలికి ముందుకు పోకుండా రైతులు వచ్చేసి విషపు ఎరలు, విషపు ఎరలు అనేది మనము ఇంట్లోనే తయారు చేసుకోవాలి.
హ్మ్.
ఆ విషపు ఎరలు వచ్చేసి మనకు మనకు మలాథియాన్ మందు మనకు మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ మలాథియాన్ మందుకి మనము వంద ఎంఎల్ మలాథియాన్కి మనకు వంద గ్రాముల బెల్లము ఈ రెండు కలుపుకొని దాని తర్వాత వంద ఎంఎల్ అంటే వంద మిల్లీ లీటర్ల నీటిగా కలుపుకొని కలుపుకున్న తర్వాత ఒక చిన్న చిన్న పల్లెలు పళ్ళల్లో పోసుకొని మనము ఎక్కడైతే ఒక ఎకరంలో ఒక ఎకరం కనుక మనము ఉన్నదనుకోండి అక్కడక్కడ పది ఎంఎల్ ఆ చిన్న చిన్న ప్లాస్టిక్ పళ్ళెంలో పోసుకొని అక్కడక్కడ మనం పెట్టుకోవాలన్నట్టు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
లేదు మనము చిన్న చిన్న ఉండల్లా కూడా చేసుకోవచ్చు. ఆ మలతియాను లేదా బెల్లంని కలిపి ఒక చిన్న చిన్న ఉండల్లా కూడా చేసుకొని కూడా పొలంలో మనం అక్కడక్కడ జల్లుకున్నాం అనుకోండి, ఆ పండుగ ఉధృతి అంటే మన కోశ ఏవైతే ఉన్నాయో అవి చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా మనకు మార్కెట్లో క్యూలూరు అనే మనకి కుకురు బిట్టేసి పంటకు వచ్చేసి ప్రధానంగా క్యూలూరు అనే మనకు ఫెరమోన్ ట్రాప్స్ అంటే లింగాకర్షక బుట్టలు లేదా ఆకర్షక బుట్టలు అంటాము.
హ్మ్. ఆ! లింగాకర్షక బుట్టలు. హ్మ్. హ్మ్.
ఈ లింగాకర్షక బుట్టలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఒక ఎకరానికి వచ్చేసి మనకు ఆరు నుంచి ఎనిమిది పెట్టుకున్నా కూడా మనకు ఆ ఈగ వచ్చేసి అందులో పడిపోయి మనకు దాని ఉధృతిని కనుక్కోవచ్చు.
హ్మ్.
లేదు అనుకుంటే ఈ లింగాకర్షక బుట్టలు మనం పెట్టిన తర్వాత కూడా మనకు ఉధృతి ఎక్కువగా అనిపించినప్పుడు మనం రసాయనాల జోలికి వెళ్తే మనకు డెకామెత్రిన్ లేదా ఎక్కువ గాఢత గల లాంబ్డా సహలోత్రిన్ లాంబ్డా సహలోత్రిన్ కూడా మనము ఒక ఎంఎల్ లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకుంటే కూడా ఈ పండు ఈగ ఉధృతి అనేది నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. ఆ! అయితే ఇది కాకుండా ఇంకా మంచి దిగుబడులు అంటే అధికంగా దిగుబడులు సాధించాలంటే రైతులు ఇంకేం చేయాలి? ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అవి చెప్తారా?
అయితే రైతులు మనం ముఖ్యంగా మనకు అధిక దిగుబడులు సాధించాలి అంటే మనము తప్పనిసరిగా సూక్ష్మ పోషక లోపాలు అనేవి చూసుకోవాలి.
హ్మ్.
అయితే ఏమవుతుందంటే మనకి ఎదిగే దశలో ఏమవుతుందంటే కాయలు వచ్చేసి ఆకృతి కోల్పోవడం, చిన్నగా అయిపోవడం, లేదా వంకర్లు తిరగడం, పొట్టిగా అయిపోవడం అలాంటి, లేదా తొందరగానే పసుపు రంగుకు మారిపోవడం, దానివల్ల కూడా మనకు సరైన దిగుబడి రావడం లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి రైతులు సూక్ష్మ పోషకాల విషయానికి వస్తే ట్రిపుల్ నైన్ మూడు పంతొమ్మిది లేదా మనకు ఫార్ములా ఫోర్, ఫార్ములా ఫైవ్ అనే మార్కెట్లో మనకు సూక్ష్మ పోషకాలు అన్నీ కూడా లభ్యమవుతున్నాయి.
అవును.
అవి మనం మూడు నుంచి ఐదు గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకుంటే మనకు నాణ్యమైన కాయలు అనేవి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇదే కాదు మన స్పెషల్గా కాయల పగుళ్ళు ఏర్పడుతుంది, ఆ సమస్య ఉన్నదనుకోండి, నీరు కరెక్ట్ ఇవ్వకపోయినా అలాంటి సమయంలో కూడా మనం నీరు ఇచ్చేసుకొని దాని తర్వాత బోరాను మనకు బోరాక్స్లో దొరుకుతుంది, ఆ బోరాను కూడా మనము ఐదు గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకుంటే కూడా మనకు కాయ అనేది పగలకుండా ఉంటుంది.
హ్మ్. ఆ!
ఇదే కాకుండా రైతులు ఏం చేయాలంటే తీగజాతి కూరగాయల విషయానికి వస్తే తప్పనిసరిగా ప్రూనింగ్ అంటే ఎక్కడైతే పండుగ ఆశించిన కాయలు ఉంటాయో లేదా ఇదే కాకుండా వేరే తెగులు ఆశించిన ఆకులు కానీ ఉన్నప్పుడు ప్రూనింగ్ అనేది చేసుకోవాలంట.
హ్మ్. హ్మ్.
ఈ ప్రూనింగ్ చేయడం వల్ల కూడా మనకి ఏమవుతుందంటే ఎక్కువ మొత్తంలో పూత వచ్చి పూత కాతనే రావడానికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే మనకి ఏమవుతుందంటే ప్రధాన సమస్య వచ్చేసి మన adilabad లో నల్లరేగ నేలలు కాబట్టి మనకేమవుతుంది నేలలో చౌడు శాతం ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఈ నేలలో చౌడు శాతం కూడా తగ్గించడానికి మనము వర్మి కంపోస్ట్ కానివ్వండి, లేకపోతే వర్మి కంపోస్ట్ వృద్ధి చేసిన వేపపిండి కానివ్వండి పాదుల్లో వేసుకున్నాం అనుకుంటే మనకు ఆటోమేటిక్గా మనకు క్షార శాతం తగ్గిపోయి కూడా మనకు దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఈ తీగజాతి కూరగాయల విషయంలో రైతులకు ఇంకా చెప్పాల్సిన సూచనలు, జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
అయితే మనకు రైతులు వచ్చేసి మనకు ఇవి అంతర్వాహిక కీటకనాశనాలు అంటాం కదా మనం, సిస్టమిక్ ఇన్సెక్టిసైడే ఎక్కువ మోతాదు వాడడం వల్ల ఏమవుతుందంటే ఈ పండుగ కానివ్వండి, లేకపోతే వేరే రసం పీల్చి పురుగులు కానివ్వండి, లేదా కాయతొలిచి పురుగులు కానివ్వండి, ఇవి ఏం చేస్తున్నాయంటే రోగనిరోధక శక్తిని పెంపొందించుకుంటున్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఇలా రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవడం వల్ల మనం ఎక్కువ మోతాదులో ఎక్కువ డబ్బులు పెట్టి రసాయనాలు పిచికారీ చేస్తున్నాం. కానీ అప్పుడు ఏమవుతుందంటే వాటి యొక్క ఉధృతి ఆటోమేటిక్గా సంతతి అనేది పెరుగుతున్నది.
హ్మ్. అవును.
కాబట్టి రైతులు తక్కువ గాఢత గల మందులని కాంబినేషన్ మందులు ఇప్పుడు మనకు మార్కెట్లో వస్తున్నాయి, కలయిక మందులు. అలా కలయిక మందులు కూడా మనం వాడుకున్నా కూడా మనకి కీటకాలు రాకుండా మనం చాలా వరకు నివారించుకోవచ్చు.
అవును. హ్మ్.
అలాగే ఎరువుల విషయానికి వస్తే కూడా మనం నత్రజని ఎరువులు మనకు మొక్క ఏపుగా పెరగడానికి మొదటి దశలో బాగా వేస్తున్నాం మనం మొదటి ముప్పై నుంచి అరవై రోజులలో.
అవును. హ్మ్.
దానివల్ల కూడా ఏమవుతుందంటే మనకు రసం పీల్చే పురుగుల బెడద ఎక్కువైపోతుంది.
అవును.
కాబట్టి మనము స్టార్టింగ్ దశలోనే నత్రజని ఎరువులు కూడా ఎక్కువ వేసుకోకుండా జాగ్రత్త తీసుకుంటే మనకు ఈ తీగజాతి కూరగాయలు ఆశించిన దిగుబడులు పొందవస్తుంది.
చాలా సంతోషం అశ్విని గారు. ముఖ్యంగా తీగజాతి కూరగాయలను ఆశించే పండు ఈగ నివారణకు ఎలాంటి సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించాలి, అట్లాగే ఇవి కాకుండా అధిక దిగుబడులను సాధించాలంటే ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే వివరాలను చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే ఈ తీగజాతి కూరగాయలు సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఒకవేళ తమ పంటల్లో ఈ పండు ఈగను గిట్ట గుర్తిస్తే వెంటనే వాటి నివారణ కోసం సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించి సమర్థవంతంగా వాటిని నివారించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ, అందుకు ఇప్పుడు మీరు చెప్పిన ఈ జాగ్రత్తలు, సూచనలు పనికొస్తాయని భావిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు మీరు తీగజాతి కూరగాయ పంటల్లో పండు ఈగ నివారణకు సమగ్ర యాజమాన్య పద్ధతులు గురించి adilabad పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కె లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్ల చెగ్గి రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలా గోధుమ సాగులో అనుభవాలు గురించి బజార్ హత్నూర్ మండలం దేగామ గ్రామానికి చెందిన తొడసం సుదర్శన్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
ఇయలటి రైతు అంతరంగం కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి బజార్ హత్నూర్ మండలం దేగామా గ్రామానికి చెందినటువంటి రైతు తొడసం సుదర్శన్ గారు ఉన్నారు. మరి వారు పత్తి పంట తీసిన తర్వాత గోధుమ సాగు చేస్తున్నారు. ఈ ఆట గోధుమ సాగులో వారి అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో వారి మాటల్లోనే విందాం. నమస్కారం తొడసం సుదర్శన్ గారు.
నమస్కారం.
ముందుగా చెప్పుండ్రి, అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది, అది ఏ రకమైన భూమి, దానికి నీళ్ల సదుపాయం ఎట్లున్నది?
నీళ్ళ సదుపాయం ఉంది. ఐదు ఎకరాల భూమి ఉంటున్నది. ఇక్కడ నల్లరేగడి భూమి, గోధుమ వేస్తాం, జొన్నలు వేస్తాం, వేరే వేరే సమస్య సంవత్సరానికి ఒక తీరు పంటలు వేస్తాం అనుకో.
ఏ రకం?
ఇక మార్పిడి చేస్తాం.
పంట మార్పిడి చేస్తూ వేస్తారు.
ఒకసారి మక్కలు వేస్తాం, ఒకసారి శనగలు వేస్తాం, సోయాబీన్ వేస్తాం వర్షాకాలం. ఇట్లా మార్పిడి చేసుకుంటూ నడిపిస్తున్నాం అనుకో.
ఎందుకు మార్పిడి చేయాలంటారు మరి?
మార్పిడి చేస్తే దిగుబడి మంచిగా వస్తుంది అంటే మార్పిడి చేస్తాం అన్నట్టు.
మంచి ఆలోచనతోనే వ్యవసాయం చేస్తున్నారు. అయితే ఇప్పుడు చూస్తే ఈ గోధుమ పంట కనిపిస్తుంది.
అవునవును.
ఏ ఏ పంట తీసిన తర్వాత వేసిన ఈ గోధుమని?
ఇది పత్తి తీసిన తర్వాత గోధుమ వేసినాం. ఇప్పుడు పొట్టకొచ్చింది, ఒక నెల పదిహేను రోజులు వచ్చేస్తుంది.
ఎంత భూమిలో ఉన్నది ఈ గోధుమ?
ఇది ఎకరంకు తక్కువ ఉంటుంది ఈ భూమి గోధుమది.
పత్తి పంట తీసిన తర్వాత వేసిండ్రు.
అవునవును, పత్తి ఇది రుచి రుచి అంటే బాగుంటుంది తినదానికంటే రుచి అనేది విత్తనం వేసినాం అన్నమాట.
ఏ రకం విత్తనం ఇది? అంటే తినడానికైనా అమ్మడానికి కూడా?
ఎక్కువ ఎక్కువ అయితే అమ్మచ్చు, లేకుంటే తినడానికి ఉంటాయి అన్నట్టు.
ఈ గోధుమ పంటకు నీళ్ల తడులు అవసరం పడతాయి కదా, నీళ్ల సదుపాయం ఎట్లున్నది?
ఈ సంవత్సరం బాగానే ఉంటుండే కానీ ఈ సంవత్సరం పూర్తిగా తగ్గింది. ఎక్కడ చూసినా నీళ్ళు లేవు. బోర్లు వేస్తున్నారు, తీస్తున్నారు కానీ నీళ్ళు పడతలేవు. మాది కూడా రెండు బోర్లు ఉన్నాయి కానీ నడుస్తలేవు ఈ సంవత్సరం.
భూగర్భ జలాలు తగ్గిపోయినాయి అంటున్నారు రేటు.
తగ్గిపోయినాయి ఈ సంవత్సరం, అంటే బాగా అంటే బాగా తగ్గిపోయినాయి, నీరు నడుస్తలేదు. అవును.
మరి గోధుమ పంట వేసుకోవాలంటే మనం భూమిని ఏ విధంగా తయారు చేసుకోవాలి?
ఫస్ట్ మనం మంచిగా చేయాలంటే ఎడ్ల తోటి అయినా గుంటుకనే కొట్టాలి, లేకుంటే తర్వాత ఫస్ట్ దున్నుతారు కూడా. దున్నిన తర్వాత రూటర్ లేకుంటే గుంటు కొట్టి భూమి మంచిగా తయారు చేసి పోస్తారన్నమాట. ఎడ్ల కూర తోటి పోస్తారన్నమాట.
ఏ పద్ధతిలో నాటుకున్నారంటే మొక్కకు మొక్కకు ఎంత దూరం, వరుసకు వరుసకు ఎంత దూరం?
అంటే మనం కూర కట్టి ఎడ్లతోటి కట్టుకొని సరితెలతోటి పోసిండ్రు అన్నమాట.
అంటే ఒక ఫీట్ ఉంటుంది.
అయితే పోస్తే ఒక పీటు పీటు పావు ఉంటుంది వెడల్పులో.
మరి మొదట్లో ఈ మన గడ్డి వచ్చింది, అతనికి వస్తే ఎట్లా నివారించుకున్నారు ఈ గోధుమ పంటలు?
ఆ గడ్డి అంటే ముందు డవరా బీవర ఏదో వచ్చేసి కొడుతుండే. ఈసారి ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే మందు కొడతారు దానికి స్ప్రే, అది పౌడర్ ఇది అది ఉంటుంది కదా గడ్డి మందు అని, దానికి స్ప్రే చేస్తే అది గడ్డి పైకి లేవదన్నమాట.
మరి దీనికి ఏమన్నా పోషకాలు అంటే అంటే దీనికి ఎరువులు మొదటనే వేసుకోవాలా లేకుంటే పెరిగిన తర్వాత వేయాలనా?
ఫస్ట్ డిఏపి తోటి కలిపి పోస్తాం అన్నమాట. తర్వాత ఇంకింత వచ్చిందంటే ఒకసారి యూరియా జల్లేస్తాం, నీళ్ళు ఇస్తాం. మళ్ళీ పొట్టకొచ్చిన తర్వాత ఒకసారి యూరియా జల్లుతాం, నీళ్ళు ఇస్తాం. అది మళ్ళీ ఆచేస్తుంది ఇక. నీళ్ళు ఇచ్చిన కొద్దిగా మంచిగా అయిందంటే, ముదిరిందంటే నీళ్ళు బంద్ చేస్తాం. అది ఎండుకుంటుంటుంది, కోసి కేసీఆర్ పట్టేది ఇత్తనాలు తీసి తీసుకుపెట్టి.
విత్తనాలు ఇంటికి తీసుకువెళ్ళేది.
అవునవును.
నీళ్ళ తడులు ఎన్ని ఇవ్వబడుతుంది మరి ఈ గోధుమకు?
గోధుమకు ఏడు ఎనిమిది తొమ్మిది పడతాయి. కానీ నీళ్ళు తక్కువ ఉంటే ఆరు ఏడులో తీసుడు అవుతాయి. నువ్వు కొంచెం సన్నం అవుతాయి కానీ వెళ్తాయి అన్నమాట.
ఎల్లుడు మాత్రం వెళ్తాయి.
వెళ్తాయి వెళ్తాయి.
ఇప్పుడు మంచిగానే ఉన్నది. అంటే ఇంకొక ఎన్ని రోజులు అయితే కోతకు వచ్చేస్తుంది?
అవునవును. ఒక పదిహేను రోజులు అంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఇత్తులు అవుతాయి ఇక అవుతాయి. పదిహేను రోజులు అంటే ఒక రెండు సార్లు నీళ్ళు ఇస్తే వచ్చేస్తుంది.
ఈ గోధుమ పంటలో చూసుకున్నట్లయితే పురుగులు కానీ రోగాలు కానీ ఏమైనా వస్తాయా? వస్తే వాటికి ఎట్లా నివారించుకుంటారు?
దీనికి రావు. దీనికి అయితే ఇదివరకు పురుగులు రోగాలు అని ఏమీ రాలే గోధుమకి. మందు యూరియా ఒకసారి డిఏపి, రెండు సార్లు యూరియా వాడితే ఖతం వచ్చేస్తుంది. అట్లా ఏం వేరే మీది పురుగు మందు కానీ ఏం కానీ ఏది వస్తలేదు ఇది వరకు అయితే.
ఏమి ఏమి ఎక్కువ రావు.
ఈ మక్క పంటలో జొన్న పంటలో వస్తుంది కానీ గోధుమకు రాలే, ఇప్పటి వరకు అయితే రాలే.
ఏటా వేస్తారా గోధుమ లేకుంటే మారుస్తూ వేస్తారా
ఏట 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 వేస్తాం, కొద్దిగానే ఏట వేస్తాం మేము.
తినడానికి?
తినగాని పని చేస్తాయి, ఒక రెండు మూడు కుంటలు ఎక్స్ట్రా వెళ్తాయి, అమ్మదానికి పని చేస్తాయి అనుకుంటా ఇట్లా వేస్తా పోతాం.
అడుగుతుంటారు ఎవరైనా శాస్త్రవేత్తల్ని కానీ వ్యవసాయ అధికారులు కానీ, అంటే పురుగులు రోగాలు వచ్చినప్పుడు పంటలకు ఎట్లా చేయాలని?
ఎవరైతే రాలే ఇది వరకు మా అక్కడ, మా దానికి రాలే ఇక. ఇట్లా చూస్తూ పోతున్నారు కావచ్చు కానీ రాలే చేను వరకు.
మరి వాళ్ళని అడుగుతారు ఇవన్నీ? మీకే అనుభవం వచ్చేసింది.
అనుభవం వచ్చేసింది కదా, బాగా రోజులు అయ్యి వ్యవసాయం చేయబట్టి అన్నీ తెలిసిపోతున్నాయి.
ఏ ఎన్నేళ్ళ వ్యవసాయంలో ఉన్నారు మీరు?
నేను ఇరవై ముప్పై ఏళ్ళు అవుతుంది వ్యవసాయం. పెళ్లి కాక ముందటి నుంచి వ్యవసాయం పని చేస్తున్నా.
కాబట్టి మీకు ఎవరు చెప్పాల్సిన పని లేదు.
లేదు లేదు, మళ్ళీ ఊరు పెద్ద మనిషి నేను, ఊరు పటేల్ ఇక్కడ మా అన్ని విధాలు మాకు తెలిసి ఉంటాయి కదా అట్లా.
ఆహా. కాబట్టి మీరే నిర్ణయం తీసుకొని ఇంకా మీరే ఇతరులకు చెప్తారనుకుంటా.
నిర్ణయం ఇతరులకు తెలియని వాళ్ళకి చెప్పేస్తాం అన్నమాట. అట్లా నడుస్తుంది ఇక.
మొత్తానికి ఇంకా ఎక్కువ భూమిలో సాగు చేస్తే మరి ఎక్కువ లాభం వస్తుంది కదా ఈ గోధుమలు.
ఎక్కువ భూమిలో సాగు చేస్తే ఎక్కువ లాభం వస్తుంది వస్తుంది కానీ చేస్తలేము, వేరే పంట వేస్తున్నాం.
కానీ ఇక మీరు చేస్తలేరు ఇక.
ఎక్కువ భూమి ఉంటే దాంట్లో కొద్దిగా ఇది వేస్తున్నాం అన్నమాట అంతే.
ఏటా వేస్తుంటారు ఇక.
ఏట వేస్తాం.
దీనికి కూలీలు అవసరం పడుతుంది ఏమన్నా గోధుమ పంటకు ఎప్పుడన్నా
ఏ కూలీలు అంటే కోసేటప్పుడు కూలీ, లేకుంటే కేసీఆర్ పడతారు, హార్వెస్టర్ పడతారు.
కోసేటప్పుడు?
కానీ మేము కోస్తా కట్టలు కట్టి కేసీఆర్ పడతాం.
దీని తర్వాత ఈ పంట వ్యర్థాలు, ఈ గడ్డి వస్తుంది కదా, ఈ గడ్డి పశువులు తింటాయా లేకుంటే గడ్డి వృధాగానే పోతుంది?
అవును, దీన్ని బట్టికి పోతుంది గోధుమది. మన వేరే గడ్డి వస్తేనే అది పశువులు తింటాయి. గోధుమ దానికి ఎండిపోయిన తర్వాత తినాయి, పని చేయదు అది, కాలబెట్టుడే.
తినే గోధుమ పని చేయదు, అదే కాలబెట్టి వరి గడ్డి కానీ చొప్ప కానీ తింటాయి.
అవును. ఆ చొప్ప అది అది వేరే తింటాయి కానీ గోధుమ తినది. నాకు మంచిగా రాదేమో తినయి.
తినే గోధుమ. మరి ఈ గోధుమలు ఏమైనా అంతర పంటలు వేసుకోవచ్చా? వేసుకుంటే ఎలాంటి పంటలు వేసుకోవచ్చు ఈ అంతర పంటలు మన వేరే ఇండ్ల మధ్య మధ్యలో?
వేరే అంట మధ్య మధ్యలో ఏం వేయరాదు ఇక దాంట్లో.
అంటే అక్కడక్కడ ఈ ఉల్లింగడ్డలు వేస్తుంటారు.
అట్లా పెట్టచ్చు, పెట్టుకోవచ్చు. కానీ మేము చేస్తలేము, చేస్తలేము అనమాట.
మీరు చేస్తారు పని చూసుకుంటే ఎట్లా ఉంటుంది? ఏమన్నా ఎక్కువ పని ఉంటుంది గోధుమ పంటకు?
దీనికి ఎక్కువ పని ఏమి లేదు. పోసేటప్పుడు ఒకసారి పోస్తే మనకు మళ్ళీ నౌజాలు పెట్టిస్తాం, లేకపోతే పారకం ఇస్తాం పైపు తోటి.
ఎట్లా పెడితే మంచిగా నీళ్ళు?
అంతే. పారకం ఇస్తేనే బాగుంటుంది. కానీ ఇక్కడ పని చేయ సాతగాక ఇప్పటోళ్ళు అట్లా నౌజాలు పెడతారు, వెళ్ళిపోతారు. ఇక అది తడిసినప్పుడు మళ్ళీ దాన్ని తీసేసి వేరే దాంట్లో వేసేస్తారు, కథం.
ఏది బెటర్ అంటారు మరి, ఏది మంచిది అంటారు?
నీళ్ళతో ఇదంటే కిందికి వెళ్ళి పెట్టి పెట్టింది బాగుంటుంది, మంచిగా అవరేజ్ వస్తుంది, గట్టిగా ఉంటుంది, ఎత్తు దొడ్డు అవుతుంది. ఇట్లా నీళ్ళు సరిపోవు మన నౌజలతోటి పెట్టింది, నానదు కదా కింది దాకా. ఇది వర్షం దల్లు పడ్డద్దు, మీదికెళ్ళి పడుతుంది, మీదికెళ్ళి భూమిని నడుపుతుంది, కింద ఎండిందే ఉంటుంది, అట్లా ఉంటుంది.
మరి ఈ విత్తనాలు ఎట్లా చేస్తూ ఉంటారు? అంటే పంట వేసినప్పుడల్లా కొత్త విత్తనాలే కొనుక్కొస్తారా, లేకుంటే ఈ ఈ విత్తనాలే సరిపోతాయి విత్తనానికి?
కొత్త విత్తనాలు కొంచెం ఉంచుతాము, ఉంటాయి కదా అవి కొనుకొచ్చిన ఒక బ్యాగ్ తీసుకొస్తాం, పది కిలోలు పదిహేను కిలోలు. సరిపోకపోతే అవి ఉంటాయి కదా ఇంటిలో పాతయి కొన్ని, అవి కలిపేస్తే కరెక్ట్ అయిపోతుంది భూమి అంతవరకు, అంత సరిపోతుంది అన్నమాట.
ఎకరం కంటే కొంచెం తుట్టున్నది, ఎన్ని క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉన్నది?
దీనికి ఐదు కుంటలు వచ్చేది, ఐదు ఆరు కుంటలు వచ్చే దిగుబడి ఉంటుంది. మంచిగా వస్తే ఒక పది కుంటల దాకా సుఖం వస్తుంది, కానీ మంచిగా రావాలి, నీళ్ళు కరెక్ట్ సరిపోవాలి అట్లా.
బయట ఏం ధర ఉంటుంది ఈ గోధుమలు తీసిన తర్వాత?
ఇప్పుడు రెండు వేలు, రెండు వేలన్నర, రెండు వేల మూడు వందలు, రెండు వందలు ఇలా ఉండే వచ్చి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఎట్లా ఉన్నదో తెలుసుకోవాలి ఇంకా.
అంటే మళ్ళీ పంట వెళ్ళిన తర్వాత గోధుమ పంటకు ఎలాంటి భూమి కావాలి?
వెళ్ళిన తర్వాత చూస్తాం అన్నమాట.
ఏ భూమిలో అయినా వస్తుందా, లేకుంటే నల్లరేగడి భూమి ఉండాలా?
మంచిగా రావాలంటే నల్లలాగటి భూమి ఉండబడుతుంది.
నల్లరేగడి భూమి.
వేరే భూమిలో కొంచెం మంచిగా రాదు, సన్నం అవుతుంది, పెరుగు తక్కువ పెరుగుతుంది, దొడ్డు అనేది కర్ర రాదన్నమాట.
కర్ర ఎంత స్ట్రాంగ్ ఉంటే అంత మంచి ఎన్ని వస్తుంది.
ఎంత స్ట్రాంగ్ అట్లా అన్నట్టు ఎన్ని వస్తు మంచిగా వస్తాను స్ట్రాంగ్ ఉంటే.
అవి జడు విత్తనాలు ఎక్కువ విత్తనాలు వస్తాయి. మంచిగా సాగు చేస్తున్నారు సుదర్శన్ గారు. మరి ఎవరైనా సరే ఈ గోధుమ పంట ఎవరైనా వేయాలనుకున్నా సరే, గోధుమ పంట గురించి ఏమైనా అనుమానాలు ఉంటే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ తెలియజేయండి.
అవును అవునవును. Nine double four one five eight zero one four eight.
మంచిది తొడసం సుదర్శన్ గారు, మంచిగా అన్ని రకాల పంటలు సాగు చేస్తూ మంచిగా ఆదర్శంగా ఉంటున్నారు.
అవును అవునవును అవును
ఇంకా వేరే రైతులకు కూడా చెప్తున్నారు.
అవును
మీ పంటల్లో రంగురంగుల పంటలు కనిపిస్తున్నాయి, రకరకాల పంటలు కనిపిస్తున్నాయి.
అవును అవునవును.
ఈ గోధుమ పంట అనుభవాలు మాతో పంచుకున్నారు. మరి ఇంకా మీరు సాగు చేసే ఈ పంటల్లో కూడా మంచి లాభాల్ని సాధించాలని ఆశిస్తూ మీ గోధుమ పంట సాగు అనుభవాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఇప్పటి వరకు మీరు గోధుమ సాగులో అనుభవాల గురించి బజార్ హత్నూర్ మండలం దేగామ గ్రామానికి చెందిన తొడసం సుదర్శన్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది పి అశోక్. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇక విన్న ఇక ఇప్పుడు మీరు విన్న గీ ముచ్చట్లను మీరు మళ్ళా మళ్ళా వినాలన్నా లేదా గిసుంటి మరెన్నో ముచ్చట్లను మీరు వినాలంటే మన యూట్యూబ్ ఛానల్కు వెళ్ళి వినొచ్చు. మన యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇక బట్టి మీరు నుండే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ ముచ్చట్లను షేర్ చేయండి. గట్లనే సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోకుండ్రి.
ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి. మళ్ళా రేపు రాత్రి ఏడుగొట్టే పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో దేశీ పశువుల పాల ప్రాముఖ్యత, ప్రయోజనాలు గురించి adilabad విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో ముచ్చట, ఇంకా పంటలలో పోషకాల లోపాలను గుర్తించడం, నివారణ గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ why Praveen కుమార్తో ముచ్చటలింటారు. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.